ఆటో కార్మికులకు ఊరట కల్పించే విధంగా జగ్గంపేట నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా ఆటో కార్మికులకు ఇరవై ఐదు కిలోల బియ్యంను ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జగ్గంపేట గోకవరం రోడ్లోని కాపు కళ్యాణ మండపంలో జరిగిన కార్యక్రమంలో నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్, టీడీపీ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ మాట్లాడుతూ స్త్రీశక్తి ఉచిత బస్సు పథకం కారణంగా ఆటో కార్మికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. నాలుగు మండలాలకు చెందిన పదిహేడు వందల నలభై మంది ఆటో కార్మికులకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు కేజీల బియ్యం జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా అందించారు. ఆటో కార్మికుల కోసం ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించడమే కాకుండా మూడు సెంట్ల ఇళ్ల స్థలాలు కేటాయింపుకు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సహకారం అందిస్తున్నారని తెలిపారు. అదేవిధంగా ఆటోలు నిలిపే ప్రదేశం, ఆఫీసులు ఏర్పాటు చేసుకునేందుకు కూడా సహాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సహాయం తాత్కాలిక ఉపశమనం మాత్రమేనని, ముఖ్యమంత్రి చంద్రబాబు సహకారంతో ఆటో కార్మికుల సమస్యలను శాశ్వతంగా పరిష్కరిస్తామని అన్నారు. జగ్గంపేట మినీ ఇండస్ట్రియల్ పార్కులో అర్హులైన వారికి ఉద్యోగ, వ్యాపార అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జ్యోతుల అనీష్ నెహ్రూ, ఎస్వీఎస్ అప్పలరాజు, అడప భరత్తో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మీరు ఇక్కడ ఉంటే వాళ్ళు కనపట్టలేదు అది కెమెరాకి.
ముఖ్యంగా ఈరోజు నేను ఈ కార్యక్రమాన్ని తీసుకోవడానికి గల కారణం, ఒకరోజు ఇంటి దగ్గర నుంచి నేను బయలుదేరి జగ్గంపేట వస్తుంటే ఎప్పుడూ పెట్టుకుంటారు గుడి దగ్గర మీటింగ్, చాలా ఆటోలు ఉన్నాయి. నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్దాం, ఏంటి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో తెలుసుకుందామని తపంతోటి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్తే అప్పటికి అందరూ సరదాగా చాలా సంతోషంగా సరదాగా అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. అసలు మీరేం మాట్లాడుకుంటారు, ఏంటి సమస్యల గురించి మాట్లాడుకుంటారా, సరదాగా మాట్లాడుకుంటారా అంటే కొన్ని సమస్యల్ని ఆ రోజు చెప్పడం జరిగింది నాకు.
బ్రేక్ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నాం, కొత్త రూల్స్ పెట్టేసి ఇబ్బంది పెడుతున్నారు నన్ను, మమ్మల్ని అందరినీ కూడా అని చెప్పిన వెంటనే నేను వెంటనే సంబంధిత అధికారులకు ఫోన్ చేసి ఏంటి అని అడగడం జరిగింది. ఏమన్నా వీలైతే మా జగ్గంపేట సెంటర్కి రాగలరా అంటే రావడం అయితే కుదరదు సార్ అంటే చలాన్ తీస్తున్నారు. చలాన్ తీసిన తర్వాత మా వాళ్ళకి ఏదో ఏ లైట్ బాగోలేదో సీట్ బాగోలేదో అని ఏదో ఒక వంక చూపించి మళ్ళీ పంపిస్తుంటే ఆ చలాన్ వేస్ట్ అయిపోతుంది. మరి దాని విషయంలో ఏంటంటే చలాన్ వేస్ట్ అవ్వదండి, నలభై ఎనిమిది గంటలు పనిచేస్తుంది, సెవెంటీ టూ అవర్స్ పనిచేస్తుంది. అది అది ఆన్లైన్లో తీస్తారు వాళ్ళు.
ఆటో వర్కర్కి కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం. దీనివల్ల మీకు జరిగింది ఏంటంటే మొత్తం అంతా కూడా సంపద సుసంపన్నం అయిపోవడం. కానీ రేపటి రోజు ఏంటి అని ఆలోచించకుండా ముందుకెళ్ళడానికి ఒక్క నెల రోజులు ఆహార పదార్థం మనకి ధైర్యంగా ఇంట్లో ఉండేటటువంటి పరిస్థితి వస్తుంది. దాని ద్వారా ఎంతో కొంత ఒక వెసులుబాటు వస్తుంది. ఇవాళ జరిగేటటువంటి నష్టంలో ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు ఇస్తాను అని చెప్పేసి ఇది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయంగా భావించాలి. మొన్న నా దగ్గరికి లీడర్స్ వచ్చినప్పుడు చెప్పాను, మీకు జగ్గంపేటలో కావాలంటే జగ్గంపేటలోనే ఇస్తాను, మూడు సెంట్ల స్థలం ఒక్కొక్కరికి అని చెప్పి. కానీ మేమిద్దరం అయితే మాట్లాడుకోలేదు, నేను ఇస్తానన్నాను రా అని చెప్పలే. కానీ నన్ను అడగకుండానే ఇప్పుడు ప్రకటించేశాడు. ఖచ్చితంగా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు జగ్గంపేటలో కావాలంటే ఏ ఊరిలోనైనా సరే జగ్గంపేటలోనే ఇస్తా, లేదు మా ఊళ్ళోనే మాకు కావాలంటే అక్కడిచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక నా మూడోది ఇన్సూరెన్స్ పథకం. ఈ ఇన్సూరెన్స్ అనేది అతి కీలకమైనది. మీకు ప్రతి నిమిషం ప్రమాదంలోనే ఉంటారు. మీరు రోడ్డు మీదకి వస్తే ప్రమాదం మన చుట్టూ గింగుర్లు కొడుతూ ఉంటుంది. అది మీ తప్ప ఎర్రతోడు తప్ప ఎవరిదే అన్నది పక్కకి తీసేయండి. మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళి మీరు మంచం మీద పడుకునే వరకు కూడా పడుతూ ఉంటుంది. కాబట్టి ఆ వెంటాడేదాన్ని ఇమీడియట్ గా ఆదుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మీకు పర్సనల్ ఇన్సూరెన్స్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ వస్తున్నటువంటి అరకొర ఆదాయంలో మీరు ప్రీమియం కట్టేటటువంటి పరిస్థితి ఉండదు. ఇది కమ్యూనల్ ప్రీమియం ప్రీమియం కానీ కట్టగలిగితే.